కొందరు మరణించే వరకు జీవిస్తారు, కొందరు మరణించిన తర్వాత కూడా జీవిస్తారు. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ రెండవ కోవకు చెందిన వ్యక్తి. దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ 1916 సెప్టెంబర్ 25న ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లా ఫరా పట్టణ సమీపంలోని నాగ్లా చంద్రభాన్ అనే కుగ్రామంలో జన్మించారు. తల్లి రాంప్యారి, తండ్రి భగవతీ ప్రసాద్. దీన్ దయాళ్జీ తన మూడవ ఏటనే తండ్రిని కోల్పోయారు. 8 ఏళ్ల వయసులోనే మాతృవియోగం సంభవించింది. ఎన్ని కష్టాలు వచ్చినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిన తీరు ఆయనలోని పోరాట స్ఫూర్తికి నిదర్శనం. ఆయన కాన్పూర్లో బిఏ చదివారు. ఆ సమయంలోనే బల్వంత్ మహాశెబ్డే తో పరిచయం ఏర్పాటైంది. ఆయన ప్రోద్బలంతోనే 1937లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో సభ్యునిగా చేరారు. ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో దీన్ దయాల్జీ రాష్ట్ర ధర్మ ప్రకాశన్ అనే సంస్థను స్థాపించి రాష్ట్ర ధర్మ అనే మాసపత్రికను, పంచజన్య అనే వారపత్రికను స్థాపించారు. తరువాత కాలంలో స్వదేశ్ అనే దినపత్రికను స్థాపించి సంపాదకులుగా వ్యవహరించారు. ఆనాడు గాంధీజీని కాల్చి చంపిన నేరాన్ని ఆర్ఎస్ఎస్ పై మోపి అప్పటి ప్రధాని నెహ్రూ సంఘ్ను నిషేధిస్తే దాన్ని తొలగించాలంటూ జరిపిన ఉద్యమంలో దీన్ దయాల్జీ కీలక పాత్ర పోషించారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మరణానంతరం 1967లో జన్సంఘ్ కు అధ్యక్షులయ్యారు. పార్టీని తన భుజాలపై నడిపించారు. జన్సంఘ్ రాజకీయ పార్టీగా రూపుదిద్దుకోవడంలో దీన్ దయాల్జీ పాత్ర కీలకం. ఆదర్శ మహాపురుషుల్లో పండిట్ దీన్ దయాల్జీ ముందు వరుసలో ఉంటారు. ఏకాత్మ మానవవాదాన్ని సైద్ధాంతిక భూమికగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఆ మార్గంలో పయనిస్తుంది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో బేటీ బచావో బేటీ పడావో, సుకన్య సమృద్ధి యోజన ఇలా అనేక పథకాలు దీన్ దయాల్జీ ఆశయాలకు అనుగుణంగా ప్రవేశపెడుతూ భారత ప్రభుత్వం అన్ని రంగాల్లో ప్రగతి సాధిస్తూ ముందుకెళ్తుంది.